చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. అర్ధచంద్రుడు ఆసనమయ్యి అమ్మా నిన్ను సేవించే. అర్ధచంద్రుడు ఆసనమయ్యి అమ్మా నిన్ను సేవించే. అష్టాదశ పీఠేశ్వరి నీవని ఆతృతతో పూజించాము. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. లేత వెన్నెలా పూయుచునుండగా మాతా నిన్ను దర్శించితిమి. లేత వెన్నెలా పూయుచునుండగా మాతా నిన్ను దర్శించితిమి. చక్కని తల్లి నీ ముఖ కాంతులు ఒక్కసారిగా మెరిసెనుగా. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. శక్తి స్వరూపిణి నీవే అంటూ భక్తితో స్తోత్రం పఠించి. శక్తి స్వరూపిణి నీవే అంటూ భక్తితో స్తోత్రం పఠించి. పుణ్యమొసగని శ్రీపాదాలకు పువ్వులు పెట్టి మొక్కితిమి. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ.